Dhammika Suttam గురించి ఇది ఒక సంక్షిప్త విశ్లేషణ. ఫ్యామిలీ, జాబ్ టెన్షన్లు, వీటి మధ్యలో ప్రశాంతంగా ఆధ్యాత్మికంగా బ్రతకడం ఎలా? ఈ ప్రశ్నకు బుద్ధుడు ధమ్మిక సుత్తంలో చాలా ప్రాక్టికల్ సమాధానం ఇచ్చారు. ఏంటంటే, మీరు అడవులకు వెళ్లాల్సిన పని లేదు, మీ జీవితాన్ని సరిగ్గా జీవిస్తే చాలు. సరే, ఇందులో మొదటి విషయం పంచశీల. మనలో చాలామందికి తెలిసినవే. కానీ ఇక్కడ అసలు పాయింట్ ఏంటో తెలుసా? ఇవి జస్ట్ రూల్స్ కాదనమాట. మన మనసుని ప్రశాంతంగా, గిల్ట్ లేకుండా ఉంచడానికి ఇవి ఒక ఫౌండేషన్ లాంటివి. అంటే హింసకు, దొంగతనానికి, అబద్ధాలకు, అలాగే మత్తు పదార్థాలకు దూరంగా ఉండటం. ఇది మన డైలీ లైఫ్కి ఒక స్ట్రాంగ్ బేస్ ఇస్తుంది. ఇక రెండవది అష్టాంగ ఉపవాసం. ఈ బేస్ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు మన స్పిరిచువల్ జర్నీలో నెక్స్ట్ స్టెప్ తీసుకోవడానికి ఇది హెల్ప్ అవుతుంది. సింపుల్గా చెప్పాలంటే, నెలలో కొన్ని రోజులు, అంటే పౌర్ణమి, అమావాస్య లాంటి రోజుల్లో ఒక సన్యాసిలా జీవించడం, మధ్యాహ్నం తర్వాత భోజనం చేయకపోవడం, ఎంటర్టైన్మెంట్కి దూరంగా ఉండటం, ఇలాంటివి చేయడం వల్ల మన will power కూడా పెరుగుతుంది. ఫైనల్గా మూడో పాయింట్, సోషల్ రెస్పాన్సిబిలిటీ. ఆధ్యాత్మికత అంటే కేవలం మన గురించి మనం ఆలోచించుకోవడం కాదు, మన చుట్టూ ఉన్నవాళ్ల గురించి కూడా. మన తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవాలి. మనం చేసే పని కూడా నీతిగా ఉండాలి. ఇతరులకు హాని చేసే ఆయుధాలు, మాంసం, విషంలాంటి వ్యాపారాలకు దూరంగా ఉండాలని బుద్ధుడు చాలా క్లియర్గా చెప్పారు. సో ధమ్మిక సుత్తం చెప్పే సారాంశం ఒక్కటే: నిజమైన ధర్మం మన ఇంట్లో, మన పనిచేసే చోటే మొదలవుతుంది, బాధ్యతల్నుంచి పారిపోవడంలో కాదు.